ఫ్రెండ్స్, చూస్తుండగానే న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ త్రీ డేస్ కూడా కంప్లీట్ అయిపోయాయి. దీంతో పాటే మార్కెట్లోకి చాలా మొబైల్ కంపెనీస్ వాళ్ళ వాళ్ళ మొబైల్స్ని కుప్పలు కుప్పలుగా లాంచ్ చేయడానికి రెడీ అయిపోతున్నాయి. అయితే నేను ఈ వీడియోలో మీకు ప్రతి ఒక్క బ్రాండ్కి సంబంధించిన ప్రోస్ అండ్ కాన్స్ గురించి చెప్తాను. జనరల్గా నేను ఒక వీడియో చేస్తూ ఉంటాను, ఈ మొబైల్ కొనకండి అని చెప్పేసి. దానిలో పర్టికులర్ మొబైల్ గురించి చెప్తాను కదా, ప్రోస్ అండ్ కాన్స్. కాకపోతే ఈ వీడియోలో మనం ఓవరాల్ ఒక బ్రాండ్ గురించి అయితే మాట్లాడదాం. సో మరి దీనిలో ఫస్ట్ ఐఫోన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసేద్దాం. చాలామందికి డ్రీమ్ ఉంటుంది, ఐఫోన్ని జీవితంలో ఒక్కసారైనా వాడాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలా అనుకోవడానికి కొన్ని ప్లస్ పాయింట్స్ ఉంటాయి, కొన్ని మైనస్ పాయింట్స్ కూడా ఉంటాయి అనుకోండి. ఈ ఐఫోన్ గురించి మాట్లాడినట్టయితే బ్రాండ్ వాల్యూ, ఈ మొబైల్ చూడడానికి ప్రీమియంగా ఉంటుంది, కెమెరాస్ బాగుంటాయి. సో అవన్నీ ఒక సైడ్ పెట్టేస్తే వేరే బ్రాండ్స్ తోటి కంప్లీట్గా దీన్ని డిఫరెంట్ చేసేది ఏంటి అంటే దీనికి సంబంధించిన ఓఎస్. ఇప్పుడు ఐఓఎస్ అనేది ఓన్లీ మనకు ఐఫోన్లోనే దొరుకుద్ది కాబట్టి చాలామంది సెక్యూరిటీ పర్పస్ కోసం ఐఫోన్ని కొనుక్కుంటూ ఉంటారు. ఓన్లీ సెక్యూరిటీ అనే కాకుండా రెగ్యులర్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి, బగ్స్ అనేవి తక్కువ వస్తూ ఉంటాయి. కాకపోతే ఈసారి పరిస్థితులు ఐఓఎస్ ఎయిటీన్ తోటి చేంజ్ అయ్యాయి. చాలా రకాల బగ్స్ అయితే దీనిలో వస్తున్నాయి, చాలామంది యూజర్స్ కంప్లైంట్ చేస్తున్నారు. దీంతో పాటే యాపిల్ వాళ్ళు ప్రతి ఇయర్ లాంచ్ చేసే మొబైల్స్లలో ఓన్లీ ఆ నెంబర్ మాత్రం పెరుగుతుంది తప్ప ఫీచర్స్ పెరగట్లేదు. దీంతో పాటే ఈసారి సిక్స్టీన్లో వీళ్ళు కెమెరా షటర్ బటన్ అని చెప్పేసి తీసుకొచ్చారు. దానివల్ల పెద్ద ఉపయోగం ఏమున్నట్టయితే జనాలకు అనిపించలేదు. కాకపోతే ప్రైస్ మాత్రం పెంచేసేసారు. ప్రైస్ తగ్గ ఫీచర్స్ అయితే వీళ్ళు ఇవ్వట్లేదు. ప్లస్ ఓఎస్ గురించి మాట్లాడినట్టయితే ఓఎస్లో కూడా పెద్దగా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నట్టయితే ఏం అనిపించట్లేదు. ఇక మిగతా డిపార్ట్మెంట్స్ గురించి మాట్లాడితే అంటే కెమెరా పరంగా చూసుకున్నా, పర్ఫార్మెన్స్ పరంగా చూసుకున్నా ప్రైజింగ్ పెంచుతారు కాబట్టి పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంటుంది. సాఫ్ట్వేర్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఏ అని చెప్పేసి కొత్త ఫీచర్ని తీసుకొచ్చారు, యాపిల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి. కాకపోతే శాంసంగ్ మొబైల్స్లో ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం తీసుకొచ్చినవి దీనిలో తీసుకొచ్చారు. కాకపోతే అవి ఇంకా పాలిష్డ్గా అనిపించట్లేదు. ప్లస్ అన్ని డివైజెస్ కూడా అవి రూల్ అవుట్ అవ్వలేదు. సో మరి ఇవి యాపిల్ సంబంధించిన మొబైల్స్లో కాన్స్ అని చెప్పేసి. ప్లస్ పాయింట్స్ గురించి మాట్లాడితే బ్రాండ్ వాల్యూ, కెమెరాస్, పర్ఫార్మెన్స్ అన్నీ బాగానే ఉంటాయి. బిల్డ్ క్వాలిటీ సూపర్గా ఉంటుంది. దీంతో పాటు ఈసారి బ్యాటరీ బ్యాకప్ కూడా ఎక్కువ వస్తుంది. ప్లస్ కొంచెం ఫాస్ట్ ఛార్జింగ్ కూడా ఇంప్రూవ్ చేశారు. ఈ ఐఫోన్లలో అందరు కోపం తెప్పించే విషయం ఏంటి తెలుసా? గెస్ట్ చేసి ఉంటే కింద కామెంట్లో రాయండి. అదేంటి అంటే ఎనభై వేలు తీసుకున్నా సరే దీనిలో ఇంకా సిక్స్టీ హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ ఇస్తారు. ఈ ఆండ్రాయిడ్ గురించి మాట్లాడితే పదివేల బడ్జెట్లో కూడా one twenty hertz refresh rate కనిపిస్తూ ఉంటే మీరు ఎనభై వేలు తీసుకొని సిక్స్టీ హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ ఇవ్వడం ఏంటో ఇక వాళ్ళకే తెలియాలి. At least ninety hertz refresh rate ఇచ్చినా కూడా జనాలు హ్యాపీ అయ్యేవాళ్ళు. మరి నెక్స్ట్ ఇయర్ తోటి దీన్ని మారుస్తారా లేదా చూడాలి. ఇక ఐఫోన్ గురించి పక్క పెట్టిన తర్వాత దీనికి గట్టి పోటీనిచ్చే బ్రాండ్ ఆండ్రాయిడ్లో ఫస్ట్ ఏది ఉంటుంది అంటే శాంసంగ్ అని చెప్పేసుకోవచ్చు. ఈసారి వీళ్ళు తీసుకొచ్చిన Samsung S twenty four ultra ఈ ఇయర్లోనే సూపర్ ఉండే. కెమెరా పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడితే ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రాతో పోల్చుకున్నట్టయితే నాకు ఇంకా S twenty three ultra camera పర్ఫార్మెన్సే బాగా అనిపించింది. కెమెరా అనేది ఇంకా యాపిల్కి పోటీనిచ్చే విధంగా లేదు అని చెప్పేసి నాకు అనిపించింది. ఎస్పెషల్లీ వీడియో డిపార్ట్మెంట్ ప్రకారం చూసుకున్నట్టయితే ఐఫోన్లో మంచి వీడియోస్ని మనము రికార్డ్ చేయగలుగుతున్నాం. అయితే వీళ్ళ ఫ్లాగ్షిప్ ఫోన్స్ బాగానే ఉంటాయి, కానీ మిడ్ రేంజ్ విషయానికి వచ్చేస్తే మిడ్ రేంజ్ ఫోన్స్లలో అదే ఎగ్జినోస్ ప్రాసెసర్ అంట కడుతూ ఉంటారు. మనకు వాల్యూ ఫర్ మనీ అనేది కొన్ని కొన్ని మొబైల్స్లో దొరుకుతుంది, కొన్ని కొన్ని మొబైల్స్లో అస్సలు బాగోదు, చాలా ఎక్కువ రేట్ పెట్టేసామని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఏ సిరీస్ మొబైల్స్ అయితే వాల్యూ ఫర్ మనీ లాగా అనిపించవు. కొత్త గొప్ప ఆన్లైన్లో దొరికే కొన్ని mobiles, for example S twenty two గురించి మాట్లాడినా, ఎస్ ట్వంటీ త్రీ గురించి మాట్లాడినా, మనకు ఈ ఎఫ్ఈ సిరీస్ ఉంటాయి చూసారా, అవి కూడా అప్పుడప్పుడు ఆఫర్లో తక్కువ దొరుకుతూ ఉంటాయి కాబట్టి అప్పుడు మనకు అవి మనం పెట్టిన డబ్బులకు జస్టిఫై చేస్తాయని చెప్పేసి అనిపిస్తూ ఉంటాయి. కాకపోతే బడ్జెట్ ఫోన్స్లో మిడ్ రేంజ్ ఫోన్స్లో ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు సాఫ్ట్వేర్ అప్డేట్స్ తక్కువ బడ్జెట్ మొబైల్స్ కూడా ఫోర్ ఫోర్ ఇయర్స్ పాటు సాఫ్ట్వేర్ అప్డేట్స్ ఇస్తాం, ఫైవ్ ఇయర్స్ పాటు సెక్యూరిటీ అప్డేట్స్ ఇస్తామని చెప్తూ ఉంటారు. కానీ కాకపోతే ఆ మొబైల్లో ఉండే హార్డ్వేర్ అనేది అంత క్యాపబుల్ కాదని చెప్పేసి అయితే మన అందరికీ అర్థం అవుతూనే ఉంటుంది. అదే మనం ఫ్లాగ్షిప్ విషయానికి వచ్చినట్టయితే మాత్రం సూపర్ అని చెప్పేసుకోవచ్చు. ఎలాగైతే ప్రామిస్ చేస్తారో అలానే సాఫ్ట్వేర్ అప్డేట్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. దీంతో పాటే మనకు సెక్యూరిటీ ప్యాచ్ అప్డేట్స్ కూడా రెగ్యులర్గా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఇంకోటి నాకు బాగా అనిపించింది ఏంటి అంటే వీళ్ళు ఏఐలో చాలా ఫాస్ట్గా ఎంట్రీ ఇవ్వడంతో పాటు పనికొచ్చే ఫీచర్స్ని వీళ్ళు దాదాపుగా ఇంట్రడ్యూస్ చేశారు. ఏఐకి సంబంధించిన ఫీచర్స్ చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడైతే మనం శాంసంగ్కి థమ్స్అప్ ఇవ్వచ్చు. ఎలాగో ఆఫ్టర్ సేల్ సర్వీస్ అనేది బాగుంటుంది. ఇక మిడ్ రేంజ్ ప్లస్ బడ్జెట్ మొబైల్స్లో ఇంప్రూవ్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వివో గురించి మాట్లాడినట్టయితే వీళ్ళు ఈ సంవత్సరం మంచి మొబైల్స్ని తీసుకొచ్చారని చెప్పేసి నాకు అనిపించింది. కాకపోతే ఒక why series తప్పిస్తే. సో why సిరీస్ని వీళ్ళు ఆఫ్లైన్లో అమ్ముతూ ఉంటారు. పదివేల మొబైల్ ఇరవై వేలు ఇరవై ఐదు వేలు పెట్టి అమ్మేస్తూ ఉంటారు. సో అయినా కూడా జనాలు కొంటుంటారు. దానికి రీజన్ ఏంటి అంటే ఇక ఆఫ్లైన్లో టెక్నికల్ పరంగా చూసుకున్నట్టయితే అంత ఎక్కువగా అవేర్నెస్ ఉండదు కాబట్టి ఈఎంఐలు పెట్టి మరీ ఇంకొక ఐదు వేల రూపాయలు ఎక్కువ చెల్లించి కొనుక్కుంటూ ఉంటారు. సో అవైతే నాకు యూజ్లెస్ అనిపించాయి. కానీ ఇక మిగతా మొబైల్స్ గురించి మాట్లాడినట్టయితే ఆన్లైన్లో దొరికే మొబైల్స్ ఎస్పెషల్లీ మనకు Vivo T three, T three ultra ఈసారి తీసుకొచ్చారు చూసారా, అవి చాలా బాగుండే. దాంతోపాటు flagship mobiles X two hundred series తీసుకొచ్చారు చూసారా, కెమెరా పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్ అని చెప్పేసుకోవచ్చు. ఓన్లీ కెమెరా పర్ఫార్మెన్స్ అనే కాకుండా ఈసారి పర్ఫార్మెన్స్లో కూడా వీళ్ళు ఇంప్రూవ్మెంట్స్ తీసుకొచ్చారు. అంటే మనం పెట్టే డబ్బులకు జస్టిఫై చేసే విధంగా అయితే ఈ మొబైల్ ఉంటుంది. కాకపోతే ఒక విషయంలో మనం శాంసంగ్ తోటి కంపేర్ చేసినప్పుడు వెనుకబడిపోద్ది. అదేంటిదంటే యూఐ. సో ఫన్టచ్ ఓఎస్ అనేది బాగానే ఉంటుంది. కాకపోతే నేను ఆల్రెడీ ఒరిజిన్ ఓఎస్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా చూశాను కాబట్టి దాంతో కంపేర్ చేసినప్పుడు ఇంకా ఇంప్రూవ్మెంట్స్ ఉంటే బాగుండని చెప్పేసి, ఇంకా పాలిష్డ్ ఉంటే బాగుండని చెప్పేసి అయితే నాకు అనిపించింది. దీంతోపాటు మనకు ముప్పై నలభై వేల ప్రైస్ సెగ్మెంట్లో దొరికే Vivo V forty series, last time తీసుకొచ్చిన వివో వి థర్టీ సిరీస్ ఇవన్నీ కూడా బాగుండే. కాకపోతే దానిలో మళ్ళీ వివో వి ఫార్టీ ఈ అని తీసుకొస్తూ ఉంటారు సార్, దానిలో పర్ఫార్మెన్స్ అనేది డౌన్గ్రేడ్ చేస్తూ ఉంటారు. కానీ Vivo V thirty pro, V forty pro ఈ మొబైల్స్ అయితే కెమెరా పర్ఫార్మెన్స్ ని దృష్టిలో పెట్టుకున్నట్టయితే బాగుండే. నెక్స్ట్ వీళ్ళ సిస్టర్ బ్రాండ్ లేదా బ్రదర్ బ్రాండ్ ఏదైనా అనుకోండి, అదే ఐక్యూ. వీళ్ళు ఈసారి మంచి మంచి మొబైల్స్ మార్కెట్లో తీసుకొచ్చారు. వీళ్ళు తీసుకొచ్చిన ఐక్యూ ట్వెల్వ్ అయినా ఐక్యూ నైన్ ప్రో అయినా, ఇప్పుడు నా చేతిలో ఉంది టెన్ ప్రో. సో ఈ మొబైల్స్ అనేవి అన్నీ మనకు ప్రైస్కి తగ్గ వాల్యూని ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి, మంచి పర్ఫార్మెన్స్ ఇస్తాయి, మంచి ఫాస్ట్ ఛార్జింగ్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాయి. ఇక వీళ్ళతో కూడా అదే సాఫ్ట్వేర్ పరంగా చూసుకున్నట్టయితే ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. ప్లస్ కొన్ని కొన్నిసార్లు మొబైల్స్ అనేవి హీట్ కూడా అవుతూ ఉంటాయి. సో వీటిని పక్క పెట్టేస్తే ఐక్యూ మొబైల్స్ అనేవి బాగానే ఉంటాయి. ప్రజెంట్ నా చేతిలో ఉన్న మొబైల్లో ఒరిజిన్ ఓఎస్ ఉంది. నాకు ఫంటచ్ ఓఎస్తో పోల్చుకున్నట్టయితే ఇది ఇంకా ఎక్కువ స్మూత్గా పాలిష్డ్గా అనిపించింది. మరి ఇటువంటివి ఐక్యూ మొబైల్స్లో మన ఇండియాలో వస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ మొబైల్ బ్రాండ్ గురించి మాట్లాడినట్టయితే పోకో. చైనాలో లాంచ్ అయిన రెడ్మీ మొబైల్ని రీబ్రాండ్ చేసి ఇండియాలో తీసుకొస్తారనుకోండి. కాకపోతే ఈ పోకో మొబైల్స్లో మనం మెచ్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే తక్కువ ప్రైజింగ్లో మంచి ఫీచర్స్ని ఆఫర్ చేస్తూ ఉంటారు. దీనిలో మదర్ బోర్డ్ ఇష్యూస్ వచ్చాయి, గ్రీన్ లైన్ ఇష్యూస్, అవన్నీ మనం పక్క పెడితే మొబైల్ ప్రైజింగ్ ప్రకారం చూసుకున్నట్టయితే మాత్రం చాలా మంచి మంచి ఫీచర్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. మరి దీనిలో ఏం ఇష్యూస్ లేవా అంటే సాఫ్ట్వేర్ పరంగా ఇష్యూ ఉంది, ప్లస్ ట్రస్ట్ ఇష్యూ ఉంది. మళ్ళీ మొబైల్ కొనుక్కున్న తర్వాత పాడైపోతే ఎలా అని చెప్పేసి ఒక భయం అయితే పట్టుకునే విధంగా లాస్ట్ ఇయర్ వీళ్ళకు చేదు జ్ఞాపకాలు మిగిల్చింది. మరి ఆ చేదు జ్ఞాపకాల నుంచి వీళ్ళు ఈసారి బయటకు వస్తారా లేదా అనేది అయితే చూడాల్సి. నెక్స్ట్ తర్వాత బ్రాండ్ గురించి మాట్లాడినట్టయితే పోకో వాళ్ళ అన్నయ్య అదే రెడ్మీ. సో వీళ్ళ గురించి మాట్లాడినట్టయితే ఒకప్పుడు ఏదైనా ఒక మొబైల్ కొనుక్కోవాలి అంటే పదివేలు బడ్జెట్ తీసుకున్నా, పదిహేను వేలు బడ్జెట్ తీసుకున్నా, ఇరవై వేలు బడ్జెట్ తీసుకున్నా ఆరాంగా మనం రెడ్మీ మొబైల్ని సజెస్ట్ చేయవచ్చు. కాకపోతే ఇప్పుడు అంత సీన్ లేదు. మీరు ఏ విషయంలో తీసుకున్నా సరే వీళ్ళు వెనుకబడిపోయారని చెప్పేసుకోవచ్చు. వీళ్ళు ప్రొవైడ్ చేసే హార్డ్వేర్కి ప్లస్ వాళ్ళు ఇచ్చే ప్రైజింగ్కి ఎక్కడ కూడా జస్టిఫై చేయట్లేదు. రీసెంట్గా లాంచ్ చేసిన Redmi Note fourteen Pro Plus గురించి మాట్లాడినట్టయితే ముప్పై వేలు తీసుకున్నా సరే అందులో మనకి at least U F S three point one ఇవ్వకుండా యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూని ఇచ్చారు. అదే మనం లాస్ట్ ఇయర్ మొబైల్ గురించి మాట్లాడితే దానిలో అయినా త్రీ పాయింట్ వన్ ఉంది. సో అలా వీళ్ళు డౌన్గ్రేడ్ అవ్వుకుంటూ వస్తున్నారు. దీంతో పాటే సాఫ్ట్వేర్ కూడా అంత ఏం బాగుండట్లేదు. ప్రాసెసర్ కూడా అవే MediaTek Dimensity seven thousand three hundred, MediaTek Dimensity seven twenty five, ఇటువంటి సెవెన్ జీరో టూ ఫైవ్ లాంటి ప్రాసెసర్లను ప్రొవైడ్ చేస్తున్నారు. కాకపోతే ఈ ప్రాసెసర్స్కి ప్లస్ వాళ్ళు పెట్టే ప్రైజింగ్కి ఎక్కడ కూడా మ్యాచ్ అవ్వట్లేదు కాబట్టి జనాలకు ఆ విషయం అర్థమైపోయి ఈ మొబైల్ బ్రాండ్కి దూరంగా జరుగుతున్నారు. ఇక వీళ్ళ దాంట్లోనే మనకు షామీ పేరుతోటి షామీ ఫోర్టీన్ ఫోర్టీన్ అల్ట్రా అని చెప్పేసి మొబైల్స్ని మార్కెట్లో తీసుకొచ్చారు. కాంపాక్ట్గా ఉండే దాని విషయంలో అయితే మనం మెచ్చుకోవచ్చు. అన్ని పెద్ద పెద్ద మొబైల్స్ వచ్చే దాంట్లో వీళ్ళు చిన్న సైజ్ మొబైల్ని ఇరికిచ్చారు చూసారా, చిన్న సైజ్ మొబైల్ మార్కెట్లో తీసుకొచ్చారు చూసారా. సో అక్కడ మనం దీన్ని మెచ్చుకోవచ్చు. ప్లస్ కెమెరా పర్ఫార్మెన్స్ వీళ్ళు లైకాతోటి కొలాబరేట్ అయిన తర్వాత మంచి కెమెరా సెంట్రిక్ ఫోన్సే కానీ చెప్పాను కదా, పర్ఫార్మెన్స్ పరంగా సాఫ్ట్వేర్ పరంగా ఇంకా చాలా ఇంప్రూవ్ అవ్వాల్సి ఉంది. దీంతో పాటే ఆ మొబైల్కి డెబ్బై వేలు పెడతారు. డెబ్బై వేలు పెట్టి జనాలు ఐఫోన్ కొనుక్కోవడానికో శాంసంగ్ కొనుక్కోవడానికో ఇష్టపడతారు కానీ రెడ్మీ మొబైల్ కొనుక్కోవడానికి ఎక్కువగా ఇష్టపడరు. ఇదైతే మనము నమ్మాల్సిన విషయం. ప్లస్ ఇంకోటి, డెబ్బై వేలు పెట్టిన తర్వాత కూడా దీనిలో అప్డేట్స్ అనేవి ప్రాపర్గా ఇవ్వరు వీళ్ళు. సో ఆ విషయాల కారణంగా కూడా ఈ మొబైల్స్ అనేవి జనాలు ఎక్కువ కొనట్లేదు. నెక్స్ట్ బ్రాండ్ గురించి మాట్లాడినట్టయితే రెడ్మీకి పోటీగా సేమ్ అదే పేరుతో వచ్చిన మొబైల్ రియల్మీ. సో మరి వీళ్ళు సంవత్సరానికి ఒక ముప్పై నలభై మొబైల్ మార్కెట్లోకి ఇలా ఇసిరి పడేస్తారు. అన్ని మొబైల్ తీసుకొని రావడం ఒక ఎత్తు అయితే, ఇంకొక కష్టమైన పని ఏంటి అంటే వీళ్ళ మొబైల్సే సేమ్ మొబైల్ రెండు పేర్లతోటి రెండు రెండు ప్లాట్ఫామ్లలో దొరుకుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం రియల్మీ థర్టీన్ ప్లస్ గురించి మాట్లాడినా, రియల్మీ నార్జో సెవెంటీ టర్బో గురించి మాట్లాడినా రెండు సేమ్. కాకపోతే ఒకటి అమెజాన్లో దొరుకుతుంది, ఒక దాంట్లో ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. ఒక దాని ప్రైస్ ఇరవై వేలు ఉంటుంది, ఇంకో దాని ప్రైస్ పదిహేను వేలు ఉంటుంది. సో ఇలా కన్ఫ్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. ఈ యూఐ గురించి మాట్లాడేటైతే అసలు బాగుండట్లేదు. ఆ గ్యాంబ్లింగ్ యాప్స్ అని చెప్పేసి చెత్త చెత్త యాప్స్ అనేవి అన్ని దానిలో ఉంటూ ఉంటాయి, చెత్త చెత్త నోటిఫికేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో యూఐ పరంగా చాలా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఈసారి వీళ్ళు చేసిన మంచి పని ఏంటి అంటే జీటీ సిరీస్ని ఇండియాలోకి మళ్ళీ తిరిగి తీసుకొచ్చారు. అయితే ఈసారి వీళ్ళు తీసుకొచ్చిన జీటీ సెవెన్ ప్రో గురించి మాట్లాడినట్టయితే మొబైల్ బాగానే ఉండే, ఇక అన్ని పర్ఫెక్ట్ ఇస్తే వాళ్ళు రియల్మీ వాళ్ళు ఎందుకు అవుతారు. సెల్ఫీ కెమెరాలో ఫోర్ కే రికార్డింగ్ ఇవ్వలేదు, eight megapixel ultra wide angle provide చేశారు. యాభై ఐదు వేలు పెట్టిన తర్వాత eight megapixel ultra wide angle camera అంటే జనాలు ఈ మధ్య ఒప్పుకోవట్లేదు. దానికి రీజన్ ఏంటి అంటే దీనికి బెటర్ ఆప్షన్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి కాబట్టి. మరి ఈ జీటీ సిరీస్లో పర్ఫార్మెన్స్ పరంగా ఎలాగైతే ఇంప్రూవ్మెంట్ ఉందో మిగతా డిపార్ట్మెంట్లో ప్లస్ ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ పరంగా ఇంప్రూవ్మెంట్స్ ఉంటే బాగుంటుంది. మరి ఈ సంవత్సరం దీన్ని వీళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటారా లేదా చూడాలి. ఎవరైనా తక్కువ బడ్జెట్ మొబైల్ గురించి మాట్లాడినట్టయితే దానిలో కూడా సాఫ్ట్వేర్ పరంగా ఇంప్రూవ్ అవ్వాల్సి ఉంది. ప్లస్ మొబైల్ వాడకొద్దీ స్లో అయిపోతున్నాయి, కెమెరా పర్ఫార్మెన్స్ అంతా బాగా రావట్లేదు, అప్డేట్స్ వచ్చిన తర్వాత బగ్స్ వస్తున్నాయి, ఇవన్నీ కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. వీటిని కూడా వీళ్ళు ఫిక్స్ చేసుకుంటే బాగుంటుంది ఈ సంవత్సరం. ఈ నెక్స్ట్ బ్రాండ్ గురించి మాట్లాడినట్టయితే వన్ ప్లస్. చాలామంది ఫేవరెట్ బ్రాండ్ ఇది. నేను కూడా అప్పట్లో చాలా ఇష్టపడేవాడిని. కాకపోతే ఈసారి దీన్ని మనము గ్రీన్ లైన్ బ్రాండ్ అని చెప్పేసుకోవచ్చు, అంతే కదా. ఏ వన్ ప్లస్ మొబైల్ తీసుకున్నా గ్రీన్ లైన్ ఇష్యూస్ వస్తున్నాయి. అయితే ఇలా వస్తున్నాయని చెప్పేసి వీళ్ళు వీళ్ళ రెప్యుటేషన్ పోగొట్టకుండా వీళ్ళు చేసిన మంచి పని ఏంటి అంటే మేము లైఫ్ టైం అంటే గ్రీన్ లైన్ ఇష్యూస్ వచ్చిన మొబైల్స్కి లైఫ్ టైం వారంటీ ఇస్తామని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశారు సరే. సో దాని కారణంగా మళ్ళీ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో వీళ్ళు కంబ్యాక్ ఇస్తారని చెప్పేసి మనం అనుకోవచ్చు. అయితే వీళ్ళు లాస్ట్ ఇయర్ లాంచ్ చేసిన వన్ ప్లస్ not four అయినా కానివ్వండి, లేకపోతే వన్ ప్లస్ ట్వెల్వ్ మొబైల్ అయినా కానివ్వండి, చాలా బాగుండే వాల్యూ ఫర్ మనీ ప్రోడక్ట్స్ని వీళ్ళు మార్కెట్లో తీసుకొచ్చారు. Even one plus twelve R కూడా మొబైల్ అనేది చాలా బాగుండే. మరి ఇయర్ వీళ్ళు తీసుకొని రాబోయే one plus thirteen thirteen R తోటి కంబ్యాక్ చేస్తారా లేదా చూడాలి. ఆల్రెడీ రెండు మొబైల్ సంబంధించిన అన్బాక్సింగ్ రివ్యూ వీడియోస్ అనేవి మన ఛానల్ ఉన్నాయి, ఆ వీడియో అయితే మీరు చూడొచ్చు. నెక్స్ట్ మొబైల్ గురించి మాట్లాడినట్టయితే ఒప్పో. సో మరి వీళ్ళు ఎప్పుడు మంచి మొబైల్ తీసుకొస్తారో ఎప్పుడు చెడ్డ మొబైల్ తీసుకొస్తారో వీళ్ళకే తెలియాలి. ఆఫ్లైన్లో ఎక్కువగా ఈ మొబైల్స్ అనేవి సేల్ అవుతూ ఉంటాయి. మరి వీళ్ళు ఆఫ్లైన్ దృష్టిలో పెట్టుకొని ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటారు కూడా. ఈసారి వీళ్ళు తీసుకొచ్చిన F twenty seven pro, F twenty seven washing మిషన్లో వేసి తెగ కడిగి మరీ చూపించారు. కాకపోతే మీరు కూడా అలానే కడిగి మొబైల్ పాడైపోయిన తర్వాత తీసుకెళ్ళి షాప్ వాళ్ళకి ఇచ్చారనుకోండి, మాకు సంబంధం లేదని అంటారు. ఓన్లీ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ పర్పస్ కోసం మాత్రం మా మొబైల్ నీళ్ళలో పడ్డా ఏం కాదు, పైనుంచి కింద పడ్డా ఏం కాదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మీరు అలా చేసినప్పుడు మాత్రం అవి డ్యామేజ్ అయితే మాత్రం వాళ్ళు ఎటువంటి బాధ్యత తీసుకోరు. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఓన్లీ ఒప్పో వాళ్ళే కాదు, మీరు ఏ బ్రాండ్ తీసుకున్నా సరే ఇది వర్తిస్తుంది. ఒప్పో మొబైల్ గురించి మాట్లాడినట్టయితే చెప్పినట్టు ఆఫ్లైన్లో చాలా ఎక్కువ డబ్బులను వీళ్ళు ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఏదో ప్రాసెసర్ ఇస్తారు, దానికి ఉన్న వాళ్ళు పెట్టే ప్రైసింగ్కి ఎక్కడ కూడా మ్యాచ్ అవ్వదు. ఇలా ఐపీ సిక్స్టీ ఎయిట్ రేటింగ్ అనో ఏదో ఒక గిమ్మిక్ చేస్తారు, అంద ఆ కెమెరా బాగుందనో లేకపోతే ఈ కెమెరా ఇచ్చామని చెప్పేసి ఏదో ఒక మ్యాజిక్ చేసేసి ఆ మొబైల్ని అయితే సేల్ చేస్తూ ఉంటారు. మెచ్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఆఫ్టర్ సేల్ సర్వీస్ బాగుంటుంది. ప్లస్ ఈసారి కలర్ ఓఎస్ ఏదైతే ఉంటుందో దానిలో కూడా మెల్లిమెల్లిగా ఇంప్రూవ్మెంట్స్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడైతే మనం వీళ్ళని ఒప్పుకోవచ్చు. దీని తర్వాత ఒప్పో ఫైండ్ ఎక్స్ సిరీస్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఇండియాలోకి మళ్ళీ తిరిగి తీసుకొచ్చారు. దానిలో కెమెరాస్ అనేవి బాగున్నాయి. అయినా కూడా మరి అంత ఎక్కువ డబ్బులు పెట్టి జనాలు ఒప్పో ఫోన్స్ కొనుక్కునే బదులు శాంసంగ్ లేదా నేను ఇంతకుముందు చెప్పినట్టు యాపిల్ ఫోన్స్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఈ నెక్స్ట్ బ్రాండ్ గురించి మాట్లాడినట్టయితే నథింగ్. మంచి ఫోన్స్ని మార్కెట్లో లాస్ట్ టైం వీళ్ళు తీసుకొచ్చారు. ఎస్పెషల్లీ వీళ్ళ యూఐ గురించి మాట్లాడినట్టయితే చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా బగ్స్ని ఫిక్స్ చేస్తూ ఉంటారు, అప్డేట్స్ అనేవి బాగుంటాయి, కెమెరా పర్ఫార్మెన్స్ అనేది పర్లేదు బాగానే ఉంది. అయితే యూఐ గురించే దీన్ని మెచ్చుకోవచ్చు. దీంతో పాటు వీళ్ళు తక్కువ బడ్జెట్లో వీళ్ళు తీసుకొచ్చిన సిఎంఎఫ్ నథింగ్ ఫోన్ వన్ ఏదైతే ఉంటుందో పదివేలు బడ్జెట్లో మంచి మొబైల్గా ఉండే లాస్ట్ ఇయర్ వీళ్ళు లాంచ్ చేసింది. మరి ఇయర్ ఏం చేస్తారో చూడాలి. అయితే వీళ్ళు తీసుకొచ్చిన నథింగ్ ఫోన్ టూ ఏ కూడా బాగుండే, చాలామంది కొన్నారు కూడా. టూ ఏ బాగుంది అని చెప్పేసి చిన్న చిన్న మార్పులు చేసి టూ ఏ ప్లస్ అని చెప్పేసి తీసుకొచ్చారు. కాకపోతే దాని జనాలు పట్టించుకోలేదు. మొత్తానికి వీళ్ళ పోర్ట్ఫోలియో అనేది ప్రజెంట్ తక్కువ ఉంది, అంటే ఎక్కువ మొబైల్స్ అనేవి మార్కెట్లో అవైలబిలిటీ లేవు. మరి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో వీళ్ళు ఏం చేస్తారో చూడాలి. నెక్స్ట్ బ్రాండ్ గురించి మాట్లాడితే మోటరోలా. మోటరోలా వాళ్ళు కూడా చాలా మంచి మంచి మొబైల్స్ని మార్కెట్లో తీసుకొచ్చారు. పోయిన ఇయర్ కూడా తీసుకొచ్చారు, ఈ ఇయర్ కూడా తీసుకొచ్చారు. కాకపోతే వీళ్ళతో ప్రాబ్లం ఏంటి అంటే అప్డేట్స్ అనేవి చక్కగా ఇవ్వరు. ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళకి బుద్ధి పుట్టినప్పుడు అప్డేట్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ప్లస్ మొబైల్ కెమెరా పర్ఫార్మెన్స్ కూడా అంతేం బాగుండదు. కాకపోతే తక్కువ బడ్జెట్లో ఐపీ రేటింగ్ ఇస్తుంటారు, వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ ఇస్తూ ఉంటారు, మొబైల్ అనేది స్లిమ్గా ఉంటాయి. సో వీటన్నిటిలో అయితే మనం మెచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి, మొబైల్లో వీడియో షూట్ చేసేటప్పుడు మొబైల్ అనేది హీట్ అవుతూ ఉంటుంది. ప్లస్ పర్ఫార్మెన్స్ పరంగా కూడా మనం గేమింగ్ చేద్దామంటే అక్కడ కూడా హీట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. మరి వీటన్నిటి సాల్వ్ చేసి అప్డేట్స్ కూడా ప్రాపర్గా ఇచ్చి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో మంచి మొబైల్స్ లాంచ్ చేస్తారో చూడాలి. ఇక దీంతో పాటే స్టోరేజ్ టైప్ కూడా వీళ్ళు స్లో ఇస్తూ ఉంటారు. పర్ఫార్మెన్స్ బాగానే ఇస్తారు కానీ మనకు రీడింగ్ స్పీడ్, రైటింగ్ స్పీడ్ బాగాలేకపోతే గేమింగ్ ఆడేటప్పుడు ల్యాక్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో అక్కడ మరి ఈసారి ఇంప్రూవ్మెంట్ చేస్తారో లేదో చూడాలి. ఇక నెక్స్ట్ మొబైల్ గురించి మాట్లాడినట్టయితే హానర్. హానర్ ఒక మూడు మొబైల్స్ అయితే మార్కెట్లో తీసుకొచ్చింది. తీసుకోవడం తీసుకొని రావడమే ఇంత ఇంత ప్రైజింగ్లు పెట్టి భారీగా అడ్వర్టైజ్మెంట్లు చేసి ఆ అక్రోట్లను బలగొట్టిచ్చేసి అడ్వర్టైజ్మెంట్లు చేసి మార్కెట్లో మొబైల్ తీసుకొచ్చారు. కానీ స్టార్టింగ్ వీళ్ళు తీసుకొచ్చిన మొబైల్ అనేది ముప్పై ఎనిమిది వేలకు తీసుకొచ్చారు. దాని తర్వాత అది ఇరవై ఆరు వేలకు తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇది యాభై ఎనిమిది వేలకు తీసుకొచ్చారు. వీళ్ళు తీసుకొచ్చిన కొన్ని నెలలకే మళ్ళీ ఆ ప్రైజింగ్ని భారీగా డ్రాప్ చేశారు. దానికి రీజన్ ఏంటంటే వాళ్ళకు కూడా తెలుసు లాంచింగ్ ప్రైస్ అనేది చాలా ఎక్కువ ఉందని చెప్పేసి. సో దాని కారణంగానే వీళ్ళు ఇప్పుడు ప్రజెంట్ కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉన్నారు కావచ్చు. మరి కరెక్ట్ ప్రైజింగ్లో ఫీచర్స్ అనేవి బాగానే ఉంటున్నాయి, కరెక్ట్ ప్రైజింగ్లో తీసుకొస్తే బాగుంటుంది. మరి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఏం చేస్తారో చూడాలి. నెక్స్ట్గా పిక్సెల్ మొబైల్స్ గురించి మాట్లాడినట్టయితే ఇండియాలో మెల్లిమెల్లిగా అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ మేము కూడా ఒక బ్రాండ్ ఉన్నామని చెప్పేసి జనాలు తెలిసే విధంగా చేస్తున్నారు. పిక్సెల్ మొబైల్ గురించి మాట్లాడినట్టయితే ఏం బాగున్నా బాగాలేకపోయినా కెమెరా పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది. బాగాలేని విషయాల గురించి మాట్లాడినట్టయితే అదే టెన్సర్ ప్రాసెసర్ యూజ్ చేస్తూ ఉంటారు, మొబైల్ అనేది హీట్ అవుతూ ఉంటుంది, ఇక బగ్స్ అనేవి కుప్పలు కుప్పలు వస్తూ ఉంటాయి. మరి వీటిని ఇంప్రూవ్ చేసుకొని ఇంకోటి ఏంటంటే లాంచ్ అయినప్పుడు ప్రైజింగ్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ ప్రైజింగ్ దారుణంగా డ్రాప్ అయిపోద్ది. ఇప్పుడు ఒక రెండు మూడు నెలల క్రితం కొనుక్కున్నాడు ఏమనుకుంటాడంటే అబ్బా నేను అప్పుడు ఆ మొబైల్ ఎందుకు కొనుక్కున్నాను, కొన్ని రోజులు అయిన తర్వాత కొనుక్కుంటే బాగుండు, తక్కువకి వచ్చేదని చెప్పేసి అనిపించే విధంగా చేస్తూ ఉంటారు. సో అందుకోసం ఎప్పుడైనా సరే మీరు కూడా పిక్సెల్ మొబైల్ లాంచ్ అయిన వెంటనే కొనుక్కోకుండా ఒక మూడు నాలుగు నెలలు ఆగి కొనుక్కుంటే చాలా తక్కువగా అయితే వస్తూ ఉంటాయి. ఈ నెక్స్ట్ ఇన్ఫినిక్స్, టెక్నో రెండు సేమ్ టు సేమే. ఈ రెండు మొబైల్స్ కూడా అడపదడప ఎస్పెషల్లీ టెక్నో గురించి మాట్లాడితే అడపదప్ప మంచి మంచి మొబైల్స్ తీసుకొస్తుంటుంది, కానీ ఇన్ఫినిక్స్ వాళ్ళు కొంచెం ఇంప్రూవ్ అయ్యారని చెప్పేసుకోవచ్చు. యూఐ పరంగా ఇంప్రూవ్ అయ్యారు కానీ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. నెక్స్ట్ ఇక కెమెరా గురించి మాట్లాడినట్టయితే షటర్ లాగా ఉంటుంది, ప్లస్ కెమెరా పర్ఫార్మెన్స్ కూడా అంత అప్ టు మార్క్ ఉండదు. కాకపోతే పర్ఫార్మెన్స్ పరంగా చూసుకున్నా, డిస్ప్లే పరంగా చూసుకున్నా, స్లిమ్ మొబైల్స్, ఫాస్ట్ ఛార్జింగ్ వీటన్నిటిలో అయితే ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు. యూఐ పరంగా, కెమెరా పరంగా కూడా ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది. టెక్నో గురించి మాట్లాడితే తక్కువ బడ్జెట్లో ఫ్లిప్, ఫోల్డ్ అని చెప్పేసి ఏమో ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఇప్పుడు యాభై వేలు పెట్టి టెక్నో మొబైల్ కొనుక్కుంటారని చెప్పేసి అయితే నేను అనుకోవట్లేదు. ఆఫర్లో ఇరవై వేలకు కూడా సేల్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు ఫ్లిప్ ఫోను. ఒకవేళ మనకు ఫ్లిప్ ఫోనే కావాలి అనుకుంటే కొనుక్కోవచ్చు, కానీ మరి after sale service, softwares, updates అవన్నీ, కెమెరాస్ అంతేం బాగుండవు. ఇక లాస్ట్ బ్రాండ్ గురించి మాట్లాడితే లావా, మన ఇండియన్ బ్రాండ్. మంచి మొబైల్స్ మార్కెట్లో తీసుకొచ్చారు. లావా అగ్ని టూ అయితే చాలా సూపర్ ఉండే, ఇక దాని తర్వాత కొంచెం స్లో డౌన్ అయ్యారు. కానీ లావా అగ్ని త్రీ తీసుకొచ్చారు. కాకపోతే మనకు షామీకి సంబంధించిన ఒక అల్ట్రా మొబైల్ చూసారు, దాని కాపీ లాగా అయితే మనకు అనిపిస్తూ ఉంటుంది. కెమెరా పర్ఫార్మెన్స్ అనేది ఇంప్రూవ్ అవ్వాలి, యూఐలో ల్యాగ్స్ ఉన్నాయి, వాటిలో ఇంప్రూవ్ అవ్వాలి. మిగతా విషయాల గురించి మాట్లాడితే పర్ఫార్మెన్స్, డిస్ప్లే, గ్లాస్ బిల్డ్ ఇవ్వడం వీళ్ళ స్పెషాలిటీ అని చెప్పేసుకోవచ్చు. మరి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఇంకా కొన్ని మంచి మొబైల్ తీసుకొస్తారని చెప్పేసి అయితే మనం అనుకుందాం. సో ఇవే కాకుండా మరి ఇంకా ఏమైనా బ్రాండ్స్ నేను మిస్ చేస్తుంటే కింద కామెంట్లో రాయండి. మరి ఈ అన్ని బ్రాండ్స్లలో మీకు ఏ బ్రాండ్ ఇష్టం? ఈ లోపాలు కాకుండా మరి ఇంకా ఏమైనా నేను లోపాలు మిస్ చేస్తుంటే కింద కామెంట్లో రాయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Baby, you give me ice and fire. You're giving me wind and rain.